Welcome to Todays polytricks news. పురపాలక శాఖ మంత్రి KTR, చామకూర మల్లారెడ్డి కార్మిక ఉపాధి కల్పన శాఖ మంత్రి. జవహర్ నగర్ ముఖ చిత్రాన్ని సంపూర్ణంగా మార్చేందుకు తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా మరో కీలక మైలురాయిని అధిగమించింది. ఇప్పటికే వ్యర్థాల నిర్వహణలో దేశానికి ఆదర్శంగా నిలుస్తున్న జీహెచ్ఎంసీ తాజాగా కొన్నేళ్లుగా పేరుకుపోయిన లిక్విడ్ వేస్ట్ శుద్ధి చేసే ప్రయత్నాల్లో జవహర్ నగర్ డంపింగ్ యార్డు ప్రాంగణంలో రూపాయలు 250 కోట్లతో నిర్మాణం చేపట్టిన కాలుష్య కారక వ్యర్థాల శుద్ధి ప్లాంట్ను IT పురపాలక శాఖ మంత్రి శ్రీ కె తారక రామారావు గారితో కలిసి ప్రారంభించడం జరిగింది.
దాన్ని శాస్త్రీయంగా మళ్ళీ మనకి ఇబ్బంది లేకుండా, ఆరోగ్యపరమైన సమస్యలు లేకుండా దాన్ని శాస్త్రీయంగా ఎట్లా నిర్మూలించాలన్నదే ఏ నగరానికైనా ఏ గ్రామానికైనా ఉండే కనీస బాధ్యత. అయితే గతంలో ఇక్కడ జవహర్ నగర్లో డంపింగ్ యార్డ్ పెట్టినారు, కానీ తదనంతరం ఏం చేయాలి, ఈ ప్రాంతంలో ఆరోగ్యపరమైన సమస్యలు రాకుండా అనే ఆలోచన పూర్తిగా మాత్రం చేయలేదు. చెత్త కుప్పలు పోసి పెద్ద ఎత్తున ఇక్కడ దుర్గంధం వచ్చేటట్టు, కంపు వాసన వచ్చేటట్టు, పక్కన చెరువు కలుషితమయ్యేటట్టు ఆ పని చేసి ఆ సమస్యను మాత్రం మాకు వారసత్వంగా అప్పచెప్పిపోయింది. మేము 2014లో వచ్చినాడు, ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మొత్తం ఒకసారి అధ్యయనం చేయడం జరిగింది. అంటే ఏం చేయాలి, ఇక్కడ జవహర్ నగర్లో ఇంత పెద్ద డంపింగ్ యార్డ్ ఉంది, అక్కడ వేల లక్షల టన్నుల చెత్త అక్కడ డంప్ చేయబడి ఉంది ఆల్రెడీ. దీన్ని ఎట్లా చేస్తే మరి ఆ ప్రాంత ప్రజలకు కానీ, అక్కడ నివాసం ఉండే మా అక్కలు చెల్లెలకు కానీ, అన్నదమ్ములకు కానీ విముక్తి వస్తుంది. దీన్ని కూడా శాస్త్రీయంగా ప్రపంచంలో అత్యుత్తమమైన పద్ధతులు ఏమున్నాయి, వాటికి అనుగుణంగా చేయమని చెప్పి మాకు మా డిపార్ట్మెంట్కి ఆదేశం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మేము కూడా లెక్కలు తీసుకున్నాం. నిజానికి జవహర్ నగర్ మొదలు పెట్టినప్పుడు, ఈ డంపింగ్ యార్డ్ పెట్టినప్పుడు హైదరాబాద్కి వెళ్ళి 3000 మెట్రిక్ టన్నుల చెత్త వస్తుంది రోజు అని చెప్పి లెక్కేసిండ్రు. అంతే కదన్నా, 3000 టన్నులు. దానికోసమే ఈ ప్లాంట్ డిజైన్ చేసిండ్రు, 3000 టన్నులు. కానీ ఇవాళ ఎంత వస్తుంది ఎరికేనా ఈడ?
మళ్ళా మీదికెళ్ళి గుట్ట మీదికెళ్ళి వాసన. అసంటిది నేను వచ్చినాక, మా KTR సార్ వచ్చినాక, మున్సిపల్ శాఖ మంత్రి అయినాక ఒక్కొక్కటి మెల్లగా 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 ఇప్పుడు 100 కోట్లు ఇచ్చిండు. చాలా చాలా ధన్యవాదాలు సార్. మా జవహర్ నగర్ తరఫున 100 కోట్లు ఇచ్చిండు. ఇంకో 100 కోట్లు మెయిన్ రోడ్లకు కూడా శాంక్షన్ చేసిండు. ఈ మూడు మున్సిపాలిటీలకు 417 కోట్లు ఇచ్చిండు. కానీ అవన్నీ కూడా ఇంకా టెండర్ కాలేదు, పనులు కాలేదు. 100 కోట్ల మాత్రం మొన్ననే 25 కోట్లు మా KTR గారు పెద్ద మనసుతో ఇచ్చిండు. చిన్న చిన్న రోడ్లు ఇవన్నీ కూడా టెండర్లు ఉన్నాయి. ప్రతి రోడ్డు, ప్రతి డ్రైనేజు, ప్రతి కాలనీలో ఏపిచ్చే బాధ్యత నాదే. మా KTR సార్ కూడా పెద్ద మనసుతోటి. ఇప్పుడు మా మేరమ్మ అడిగింది, మంచి గ్రేవ్ యార్డ్ కావాలి సార్. ఆ పీర్జాదిగూడలో మంచిగా ముస్లింలకు ఉన్నది, క్రిస్టియన్లకు ఉంది, హిందువులకు ఉన్నది. ఇక్కడ 250 జనాభా ఉంది. పేద ప్రజలకు వాళ్ళకి ఏది కూడా సరిగా లేదు సార్. ఇప్పటికి కూడా ఇంకా పూర్తిగా రోడ్లు లేవు సార్. అదొక్క గ్రేవ్ యార్డ్ సార్. జాగా మస్తుగా ఉంది సార్.